హలో Hindupur, నమస్తే అందరికీ. ఈరోజు మన హిందూపురంలో రీసెంట్గా లాంచ్ అయిన బ్రాండెడ్ అయిన zudio shopping mall దగ్గరికి అయితే వచ్చేసాం. ఎందుకు అనుకుంటున్నారా? 50% సేల్స్ అయితే వస్తున్నాయన్నమాట. ఏ వస్తువు కొన్నా మనకు 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అంతేకాదు ఇక్కడ నార్మల్ డేస్లో కూడా ఇక్కడ ప్రైస్ అనేది రీజనబుల్గా ఉంటుంది. ఒక్కసారి వచ్చేయండి, చూసేయండి, నచ్చితే తీసేసుకోండి. ఏ వస్తువు కొన్నా సేల్స్ అయితే 50% ఆఫర్ అయితే ఉందన్నమాట. పోదాం, ఆఫర్లు అయితే ఉందన్నమాట. Lip care, ladies lip care. మనకు వెరైటీ వెరైటీస్ పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. లేడీస్ కుర్తా అయితే 199కి ఆఫర్లు అయితే ఉన్నాయన్నమాట. వెరైటీ వెరైటీస్ కలర్స్ ఉన్నాయి, మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసేయండి. లేడీస్ డ్రెస్సెస్ అయితే మనకి 499కి అవైలబుల్ ఉన్నాయి. అంతేకాదు వెరైటీస్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, కలర్స్ కూడా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయి. టాప్స్ కూడా మనకి సేల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంతేకాదు మనకి ఇక్కడ స్పెషల్గా men's wear, women's wear and kids wear, అలాగే మనకి షూ వేరు కూడా స్పెషల్గా అయితే ఆఫర్లు ఉన్నాయి. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి, అలాగే కలర్స్ కూడా ఉన్నాయి. రౌండ్ నెక్స్ ఈ టీ షర్ట్స్ వచ్చేసి మనకి 299 అనమాట. ఇవి కూడా అంతే సేల్స్లోనే ఉన్నాయి, 299. మంచి బ్రాండెడ్ అనమాట. చూడండి, లుకింగ్ క్లాతింగ్ అయితే మనకి ఎక్సలెంట్గా ఉంది. బ్రాండెడ్ మనకి చూడండి, జీన్స్ క్లాత్ వేర్ అనమాట. ఇది 499కి అవైలబుల్ ఉన్నాయి. మోడల్స్ అయితే వేరే వేరే మోడల్స్ అయితే ఉన్నాయి. కిడ్స్ వేర్ మనకి స్టార్టింగ్ ప్రైస్ 99 నుంచి అయితే ఉంది. ఒకసారి చూసేసి మనకు రీజనబుల్ ప్రైస్లో అయితే మెన్స్ స్లిప్ వేర్ అయితే అందంగా ఉన్నాయి. చూసేయండి ఒకసారి.
41, ఎందుకంటే మనం కొంచెం ముందు గ్యాప్ ఇవ్వాలి. 41 నేను చెప్పలేదు, 41 నీకు.
లేడీస్ ప్యాంట్స్ అనమాట మనకు సేల్స్లో అయితే ఉన్నాయి, చూడండి ఒకసారి. లేడీస్ టాప్స్ కూడా అంతే మనకు వెరైటీస్ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయి. అంతేకాదు ఇక్కడ మనకు 399కి అవైలబుల్లో ఉంది సేల్స్.